Welcome to our channel. ఈరోజు మనం పెర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు అనే సబ్జెక్ట్లోని విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టానికి సంబంధించి సరైనది? Answer is a. So ఈ చట్టంలో ఏడు అధ్యాయాలు, ముప్పై ఎనిమిది సెక్షన్లు, ఒక షెడ్యూళ్ళు కలవు. సెకండ్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్కి సంబంధించి సరికానిది? Answer D. ఈ చట్టంలోని అంశాలు రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫోర్టీన్ ఫిఫ్టీన్కి లోబడి ఉన్నాయి. ఇది సరైనది కాదు. సరైనది ఏంటంటే twenty one A, article twenty one A అనేది సరైనది. ఈ చట్టము పర్యవేక్షణ బాధ్యతను సమగ్ర శిక్ష ఈ చట్టం పర్యవేక్షణ బాధ్యతను సమగ్ర శిక్షణ అభియాన్ చూసుకుంటుంది. ఈ చట్టాన్ని అమలు చేసిన మొదటి రాష్ట్రం ఏదంటే ఉత్తరప్రదేశ్. ఈ ఈశాన్య రాష్ట్రాలకు కేంద్రం రాష్ట్రం నిధుల నిష్పత్తి నైంటీ is to ten. ఈశాన్య రాష్ట్రాలకు కేంద్రం రాష్ట్రం నిధుల నిష్పత్తి నైంటీ is to ten అంటే తొంభై శాతం కేంద్రం అనేది నిధులు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అనేది పది శాతం నిధులు మాత్రం ఈశాన్య రాష్ట్రాలకు కేటాయించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్కి సంబంధించి సరైనవి? ఒకటి నుండి ఐదు తరగతుల ఉపాధ్యాయ నిష్పత్తి ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి one is to thirty. Roman two six seven eight తరగతుల ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వన్ is to forty. ఈ రెండిట్లో ఏవి సరైనవి అనేది ఇక్కడ క్వశ్చన్ అడిగారు. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం ఆన్సర్ is C, ఒకటి అనేది సరైనది. ఒకటి నుండి ఐదు తరగతుల ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఏంటంటే one is to thirty. Next question, ఒక ప్రాథమిక పాఠశాలలలో వన్ ఫార్టీ ఎయిట్ మంది విద్యార్థులు ఉన్నారు. విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం ఆ పాఠశాలకు కావలసిన ఉపాధ్యాయుల సంఖ్య ఎంత? ఆన్సర్ ఏ, ఐదుగురు ఐదుగురు ఉపాధ్యాయులు అవసరం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం ఏ సందర్భంలో ఏ సందర్భంలో ఉపాధ్యాయుడి సేవలను విద్యేతర పనులకు ఉపయోగించుకోవచ్చు? ఆన్సర్ డి పైవన్నీ. జనాభా గణన, ఎన్నికల విధులు, ప్రకృతి విపత్తుల సమయం. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ద్వారా ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను పొందడం ఏ రకమైన హక్కు? ఆన్సర్ సి స్వేచ్ఛా హక్కు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్లో పాఠశాలలలో చేర్చుకునేందుకు ప్రవేశ పరీక్ష నిర్వహించకూడదు అని తెలియజేసే section? Answer B section thirteen. Next question, విద్యా హక్కు చట్టం ప్రకారం విద్యా సంవత్సరంలో ఒకటి నుండి ఐదవ తరగతి వరకు ఉండాల్సిన పని దినాలు? ఆన్సర్ ఏ టూ హండ్రెడ్, రెండు వందల రోజులు పని దినాలు ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టంలోని సెక్షన్ ఐదు దేనిని వివరిస్తుంది? ఆన్సర్ డి వేరే బడికి బదిలీ హక్కు. వేరే బడికి బదిలీ హక్కు అనేది వివరిస్తుంది సెక్షన్ ఫైవ్. నెక్స్ట్ క్వశ్చన్, ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం అమలుకు నిధులు సమకూర్చే బాధ్యత ఎవరిది? ఆన్సర్ డి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమాన బాధ్యత. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్లోని ఏ సెక్షన్ ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహించాలని తెలియజేస్తుంది? Answer A section twenty three one. Next question, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం క్రింది వాటిలో సరికానిది? ఆన్సర్ సి స్టాగ్నేషన్ను కొనసాగించాలి. ఇది సరైనది కాదు. సరైనవి ఏంటంటే ప్రైవేటు పాఠశాలలలో ప్రవేశ రుసుము తీసుకోకూడదు, వయసు నిర్ధారణ పత్రం లేదనే సాకుతో ప్రవేశాన్ని నిరాకరించకూడదు, బదిలీ పత్రం లేదనే సాకుతో ప్రవేశాన్ని నిరాకరించకూడదు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం సరికానిది? ఆన్సర్ బి ఎలిమెంటరీ విద్య పూర్తి చేసే ముందు పిల్లవాడు బోర్డు పరీక్షలలో ఉత్తీర్ణుడు కావాలి. ఇది సరైనది కాదు. సరైన అంశాలు ఏంటంటే పిల్లవాడికి అతని వయసుకు తగిన తరగతిలో ప్రవేశం కల్పించడం, బాలలందరికీ అంటే ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వారికి ఉచిత నిర్బంధ విద్యా హక్కు, ఏ పిల్లవాడికి జనన ఏ పిల్లవాడికి జన్మ ధ్రువపత్రం బదిలీ పత్రం లేదనే పాఠశాలలలో ప్రవేశం నిరాకరించకూడదు. ఇవన్నీ సరైనవే.
నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం క్రింది ప్రవచనాలలో సరైనది? ఆన్సర్ సి, బదిలీ ధృవపత్రం లేకపోతే ప్రవేశాన్ని తిరస్కరించకూడదు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పాఠశాలల్లో చేర్చుకున్న ఏ పిల్లవాడికైనా ఈ విద్యా స్థాయి పూర్తి చేసే వరకు ఏ తరగతిలోనూ నిలిపి ఉండడం లేదా బయటకు పంపడం చేయకూడదు. ఆన్సర్ డి, ఎలిమెంటరీ విద్య. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం మూల్యాంకనం ఏ విధంగా ఉండాలి? ఆన్సర్ డి, పైవన్నీ. విద్యార్థి వ్యక్తిత్వాభివృద్ధికి, విద్యార్థి వ్యక్తిగతాభివృద్ధికి పత్రానికి, అదేవిధంగా పీపుల్ క్యుములేటివ్ రికార్డ్కి సంబంధించి ఉపాధ్యాయులు నిర్వహించాలి. నిరంతర సమగ్ర మూల్యాంకనం అమలు చేయాలి. ఉత్తీర్ణత కాదనే ఉత్తీర్ణత కాలేదనే కారణంతో ఏ విద్యార్థిని ఆపకూడదు. ఇవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టానికి సంబంధించి సరికాని అంశం? ఆన్సర్ బి, పాఠశాలలలో చేరడానికి జనన ధృవీకరణ పత్రాన్ని విద్యార్థి అందజేయాలి. ఇది సరికాని అంశం. సో పద్నాలుగు సంవత్సరాలు నిండిన తర్వాత కూడా ఉచిత విద్యను పొందే హక్కు విద్యార్థికి ఉంటుంది. ఇది ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల మధ్య వయసు వారికి సంబంధించింది. ప్రాథమిక పాఠశాల విద్యను పూర్తి చేసుకుని విద్యార్థులను వారి వయసుకు తగిన తరగతిలో చేర్చుకోవాలి. ఇది విద్యా హక్కు చట్టానికి సంబంధించిన సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా నిర్బంధ విద్య అంటే ఏంటి? ఆన్సర్ బి, ఆరు నుండి పద్నాలుగు సంవత్సరాల వయసున్న వారికి ఉచిత ప్రాథమిక విద్య అందించడం, వారు ప్రాథమిక విద్యను పూర్తి చేసేలా చూడటం నిర్బంధ విద్య అంటే. నెక్స్ట్ క్వశ్చన్, మూడు సంవత్సరాలు దాటిన పిల్లలను ప్రాథమిక విద్యకు సంసిద్ధులను చేయడానికి ఆరేళ్లు నిండే వరకు పూర్వ పాఠశాల విద్యను కల్పించాలని పేర్కొన్న section? Answer B, section eleven. Next question, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పాఠశాలలలో చేరేందుకు క్యాపిటేషన్ ఫీజు వసూలు చేస్తే విధించే జరిమానా? ఆన్సర్ ఏ, వసూలు చేసిన పైకానికి పది రెట్లు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్లోని సెక్షన్ ట్వంటీ వన్ చర్చించే అంశం ఏది? ఆన్సర్ సి, పాఠశాలల యాజమాన్య సంఘం.
నెక్స్ట్ క్వశ్చన్, హోదా హక్కులలో మనుషులంతా స్వేచ్ఛగా సమానంగా జన్మించారు. ఇది దే దేనికి సంబంధించింది? ఆన్సర్ బి విశ్వ మానవ హక్కుల ప్రకటన. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పాఠశాలల్లో ఉపాధ్యాయుల విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం పాఠశాలల్లో ఉపాధ్యాయుల పోస్టుల ఖాళీలు ఎంత శాతం మించరాదు? Answer B ten percent. Next question, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్లో బాలల హక్కుల సంరక్షణను ఏ అధ్యయనంలో చర్చించారు? ఏ అధ్యాయంలో చర్చించారు? ఆన్సర్ సి ఆరవ అధ్యాయం. నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యార్థిని అతని తల్లిదండ్రులు డిసెంబర్లో పాఠశాల ప్రవేశం కోసం తీసుకొచ్చారు. అప్పుడు ప్రధాన ఉపాధ్యాయులు ఏ విధంగా ప్రవర్తించాలి? ఆన్సర్ సి వెంటనే చేర్చుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం జాతీయ పర్యవేక్షణ కమిటీలో చైర్మన్తో సహా ఎంతమంది ఉంటారు? ఆన్సర్ ఏ పదిహేను మంది ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం ప్రాథమిక విద్య అంటే? ఆన్సర్ బి ఒకటి నుండి ఎనిమిదవ తరగతి వరకు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవి. అధ్యయనం టూ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యా హక్కు, అధ్యాయం ఫోర్ ఉపాధ్యాయుల బాధ్యతలు, అధ్యాయం సెవెన్ పాఠశాలల ప్రమాణాలు. ఇవన్నీ కూడా విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్ ప్రకారం సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్కి సంబంధించి సరికానిది? ఆన్సర్ సి తాత్కాలిక ప్రాతిపదికన తీసుకునేవారు ఆరోగ్య వ్యాయామ విద్య, వృత్తి విద్య, కళా విద్య కళా విద్య ఉపాధ్యాయులు. ఇవన్నీ కూడా సరైనవి కావు. విద్యార్థుల సంఖ్య రెండు వందలు దాటితే ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి వన్ is to forty. ఒక పాఠశాలలో పది మంది విద్యార్థులు ఉంటే ఒక ఉపాధ్యాయుడు ఉండాలి. అలాగే విద్యా సంవత్సరంలో ప్రాథమిక స్థాయిలో ఉండే పని దినాలు రెండు వందల రోజులు. ఇవన్నీ కూడా విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్కి సంబంధించి సరైనవి. చివరిగా విద్యా హక్కు చట్టం టూ థౌజండ్ నైన్లోని ఇరవై మూడవ సెక్షన్ ఇరవై మూడవ సెక్షన్ ప్రకారం ఉపాధ్యాయ అర్హతలు నిర్ణయించేది ఎవరు? Answer is B N C T E. So ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.